హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి స్వీట్ ఆమ్లా అనమాట. చాలా సింపుల్గా మనం చేసి నిల్వ ఉంచుకున్నాం అనుకోండి, రోజు రెండు ముక్కలు ఇవి పిల్లలు తిన్నా మనం తిన్నా హెల్త్కి చాలా మంచిదనమాట. అంతేకాదు మనం బెల్లంతో, అది ఆర్గానిక్ బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అనమాట, పంచదార వాడకుండా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినవి ఉసిరికాయలు అనమాట. ఇవి చెట్టు నుంచి కోసుకొచ్చిన కాయలు, కొంచెం ఆకురాపిడిగా ఉన్నాయన్నమాట అంతే, కానీ కాయలు బాగున్నాయి. వీటిని నీట్గా కడగాలి. ఇప్పుడు మనం ఈ కాయలన్నీ కూడా నీళ్ళలో వేసుకొని శుభ్రంగా కడిగి తుడుచుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసి కడుక్కుందాం. మనం కూరగాయలైనా లేకపోతే ఫ్రూట్స్ అయినా ఏమన్నా కానీ ఉప్పు వేసి కడుక్కోవటం వల్ల దాని మీద ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా చచ్చిపోతుందంట. అందుకోసమని ఏం కడిగినా ఉప్పు వేసి కడగండి నీట్గా. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసుకొని ఇంకోసారి మంచి నీళ్ళతో కడిగి తుడుద్దాం. ఇప్పుడు ఈ మొదుళ్ళు తీసేసుకొని నీట్గా ఈ గనుపులు ఉన్నాయి కదా, ఈ గనుపులన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ప్రతి కాయను కూడా ఖచ్చితంగా గనుపు కట్ అయ్యేలాగా మనం ప్రతి కాయను కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మనం కాయలన్నీ కూడా ఇలా కట్ చేసుకుందాం. మనం అన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర తీసుకొని కాయలన్నీ కూడా ఇలా వేసుకోండి. ఆవిరి మీద ఉడికించుకుందాం ఈ కాయలన్నిటిని. ఇలా మనకి ఎన్ని పాత్రలు కావాలంటే, ఎన్ని ప్లేట్లు కావాలంటే అన్ని ప్లేట్లు పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం ఇలా పెట్టుకున్నాక చక్కగా ఇడ్లీ పాత్ర ప్లేట్లన్నీ కూడా ఇలా సెట్ సెట్ చేసుకొని మనం ఇడ్లీ అయితే ఎలా ఉడికించుకుంటామో అలానే ఆవిరి మీద వీటిని ఒక పది నిమిషాలు ఉడికించాలన్నమాట. మనం ఒక ఐదు నిమిషాల ముందే కుక్కర్లో నీళ్ళు వేసుకొని కొంచెం సేపు మనం ఇలా వేడి చేసుకున్నామనుకో తొందరగా ఉడికిపోతాయి ఇడ్లీ అయినా కానీ అలానే ఉసిరికాయలైనా కానీ. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు వీటిని ఉడికించుకుందాం. మన ఉసిరికాయలు ఒక పది నిమిషాల్లో ఆవిరి మీద ఉడికిపోయినాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు వీటిని బయటకు తీసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇలా విడివిడిగా తీసుకోవాలి ముక్కలు. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. మనం ముందే కట్ చేసి ఉంచుకోవటం వల్ల చాలా సింపుల్గా వస్తాయి అన్నమాట. వీటన్నిటిని కూడా ఇలా తీసుకుందాం. కాలుతోనే వేడి మీద ఉన్నాయి కదా.
మొత్తం విత్తనాలు అనేవి వేరు చేసుకోవాలి. మనం ఈ ఉసిరికాయ ముక్కలన్నీ కూడా విత్తనాల నుంచి వేరు చేసుకొని కప్పులోకి తీసుకున్నాం. మనం వీటిని హెల్దీగా చేసుకుందాం. పంచదారకు బదులు బెల్లం వేసుకొని ఉడికించుకుందాం వీటిని. కప్పు ముక్కలకి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను నేను. ఇప్పుడు ఈ బెల్లంలోనే ముక్కలు కూడా వేసుకుందాం. మీరు కావాలంటే ఫుల్ కప్ తీసుకోవచ్చు. ఒక్క చిటికెడు నీళ్ళు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు బెల్లం కరగటం కోసం. ఇప్పుడు వీటి రెండింటిని మనం కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. చూడండి, బెల్లం అంతా కరిగి నీళ్ళలాగా అయింది కదా. ఇవన్నీ కూడా దగ్గరకు పడిన దాకా మనం కలుపుతూనే ఉడికించుకోవాలి. బాగా ఈ బెల్లంలో బాగా ఉడకాలి ఉసిరికాయ ముక్కలు. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి దగ్గరకు అయిన దాకా. చూడండి, ఇంకా దగ్గరకు వచ్చింది. కలర్ కూడా బాగా ఎర్రగా అయింది కదా. ఈ టైంలో మనం ఒక చిటికెడు పసుపు వేసుకోండి దీంట్లో. అలానే ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇవన్నీ కూడా ఇంకా బాగా దగ్గరకు అయ్యేదాకా కలుపుదాం. మీరు కావాలంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి. నేనైతే ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కాబట్టి బెల్లాన్ని మొత్తం ఒకేసారి వేసి ఇలా చేశాను. మీరు మామూలు బెల్లం తీసుకున్నారనుకో కొంచెం కరిగించుకొని ఆ నీళ్ళలో ఈ ముక్కలు వేసుకొని బాగా ఉడికించుకోండి. ఎందుకంటే ఆ బెల్లంలో ఇసుకుంటుంది అనమాట. అలా చేసుకోండి, బాగుంటుంది. ఇంకా కొంచెం దగ్గరకు రావాలి. ఇప్పుడు మన స్వీట్ ఉసిరి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. ఇది ఆర్గానిక్ బెల్లం కాటాన ఇంత కలర్ వచ్చేసింది అనమాట. చూడండి, కొంచెం చల్లగా అయినాక మనం బాటిల్లోకి తీసుకోవటమే. ఇప్పుడు మనం ఈ తీపి ఉసిరికాయని బౌల్లోకి కూడా తీసుకున్నాం. కొంచెం చల్లగా అయినాక బాటిల్లో పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లో ఇలా చేసి పెట్టుకుంటే చాలా రోజు ఒక రెండు ముక్కలు తింటే హెల్త్కి మంచిది. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.